జిల్లా కలెక్టర్ గారు మరియు సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆదేశాలతోని ప్రతి గ్రామంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి, పరిసరాల పరిశుభ్రత గురించి, ప్రజాపాలన గురించి ప్రజలందరికీ వివరించాల్సిందిగా ప్రభుత్వం ఆదేశిస్తే రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత నేడు యశోదనగర్ కాలనీ వాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఆరు గ్యారంటీలు సంక్షేమ పథకాల గురించి తాటికొండ సునీత గలం ద్వారా ఈ చక్కని గీతాన్ని విందాం.
మన ప్రభుత్వము ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నది, ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నది. ప్రజాపాలనతో కదిలింది సర్కారు. ఇది కదరా, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. మహిళలకిచ్చింది మహాలక్ష్మి పథకం, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం. ఐదు వందలకే గ్యాస్ బుడ్లు ఇస్తుంది, ఐదు వందలకే గ్యాస్ బుడ్లు ఇస్తుంది, ఐదు వందలకే గ్యాస్ బుడ్లు ఇవ్వనుంది, ఐదు వందలకే గ్యాస్ బుడ్లు ఇవ్వనుంది. ఇరవై ఐదు వందలు మహిళకు ఇస్తుంది. ఇది కదరా, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. రైతు భరోసా రైతు కోసం తెచ్చింది, ఎకరాకు పదిహేను వేలను ఇవ్వనుంది, పదిహేను వేలను ఇవ్వనుంది. కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు, కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు, కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు, కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు. ఎకరాకు పన్నెండు వేలను ఇవ్వనుంది. ఇది కదరా, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.